ఇక్కడ మనం చూస్తున్నది కర్నూలు జిల్లా కౌతాలం మండలంలోని ఉరుకుంద ఈరన్న స్వామి పుణ్యక్షేత్రం. ఈ ఉరుకుంద ఈరన్న స్వామి ఇలవేల్పుగా ఉన్నటువంటి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వెలుగొందడం మనం చూడవచ్చు. ఈ ఈరన్న స్వామిని అనేక ముస్లిం కుటుంబాలు కూడా తమ ఇలవేల్పుగా ఆరాధిస్తున్నాయి. ఉరుకుంద ఈరన్న స్వామికి పరమ పవిత్రమైనటువంటి మాసంగా, ఆయన భక్తులు ఎంతో పుణ్యమాసంగా భావించేటటువంటి మాసం శ్రావణ మాసం. అటువంటి మాసంలో ఈ ముస్లిం కుటుంబాలు కూడా శ్రావణ మాసాన్ని మరియు ప్రతి సోమవారం పరమ పవిత్రంగా భావిస్తూ ఇంటిని శుభ్రం చేసుకొని మద్య మాంసాలకు దూరంగా ఉంటారు. అంతేకాకుండా స్వామివారిని ఉగ్ర నరసింహుడి అవతారంగా భావిస్తారు. శివకేశవుల కలయికగా కూడా ఉరుకుంద ఈరన్న స్వామిని భావిస్తారు. అయితే నిజానికి ఉరుకుంద ఈరన్న స్వామి తర్వాత కాలంలో భూమిపైన నడిచినటువంటి ఒక యోధుడిగా, ఒక యోగిగా, ఒక సిద్ధుడిగా మనం చెప్పుకోవచ్చు. అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి మరొక పుణ్యక్షేత్రం మంత్రాలయం మరియు పంచముఖి ఆంజనేయ స్వామి. మధ్వాచార్యులు బోధించిన ద్వైత సిద్ధాంతాన్ని అనుసరించిన విష్ణు భక్తుడు, గురువు ప్రహ్లాదుడి మరో అవతారం మంత్రాలయ పుణ్యక్షేత్రంలో వెలిసిన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మహిమలు మనం ఇప్పటికీ ఎన్నో వింటుంటాం. రాఘవేంద్ర స్వామి ఇప్పటికీ బృందావనంలో యోగ నిద్రలో ఉంటూ భక్తుల కోరికలు వింటూ వారి బాధలు తీరుస్తున్నారని భక్తుల యొక్క నమ్మిక. ఎన్నో వేల సంవత్సరాలుగా మన పుణ్యభూమిలో ప్రజలకు ప్రభువులకు శిరోధార్యమైన ధర్మసూత్రం ధర్మో రక్షతి రక్షితః. నాణ్యానికి రెండు ముఖాలున్నట్టే ధర్మానికి కూడా రెండు ముఖాలుంటాయి. ధర్మం బొమ్మైతే దైవం బొరుసు. ఆ దైవాన్ని చేరడానికి దారి చూపేదే మతం. కాబట్టి ధర్మం కాపాడబడాలంటే మతాన్ని కాపాడి తీరాలి. ఆ వివేకంతో యుగ యుగాలలో తరతరాలుగా ఈ వేద భూమిని ఏలిన ధర్మ ప్రభువులందరూ సనాతన ధర్మానికి, దానికి ప్రతిరూపమైన వైదిక మతానికి, ఆ మతంలో భాగమైన శాస్త్రాల అధ్యయన బోధనలో నిమగ్నమైనటువంటి గురుకులాలకు, విద్యాపీఠాలకు, మతానికి ఆలవాలమైన దేవాలయాలకు, ధర్మ ప్రచారానికి, మత వ్యాప్తికి, దైవ సేవకు అంకితమైనటువంటి పుణ్యాత్ముల పోషణకు సకల విధాలా తోడ్పడ్డారు.
విదేశీ రాకాసులు వచ్చిపడి మన దేశాన్ని శతాబ్దాల పర్యంతం తమ కబంధ హస్తాల్లో చిక్కించుకోసాగిన తర్వాత కూడా కృష్ణదేవరాయల వంటి మహారాజులు తిరుమల నుండి సింహాచలం దాకా తెలుగునాట ఎన్నో ప్రాచీన దేవాలయాలకు వేల ఎకరాల మాన్యాలు, వెలలేని రత్నాభరణాలు, పూజాధికాలకు కైంకర్యాలకు లోటు రాకుండా శాశ్వతమైన ఏర్పాట్లు చేసి తరించారు. ఒక మోస్తారు సంస్థానాధీశులకు ఒక మోస్తారు సంస్థానాలకు మాత్రమే పరిమితమై రాజకీయ ఆర్థిక సమస్యలు ఎన్నో ఉండి కూడా అహల్యాబాయి హోల్కర్ అనే మహాసాధ్వి అన్యమత రాక్షస శక్తులు ధ్వంసం చేసినటువంటి సోమనాథ్, కాశీ వంటి పుణ్యక్షేత్రాలను పునరుద్ధరించి చరితార్థురాలైంది. దేశమంతటా జీర్ణ దేవాలయాల ఉద్ధరణకు, ప్రసిద్ధ దేవస్థానాల వైభవానికి, జగద్గురు శంకరపీఠాలకు, పుష్పగిరి, మంత్రాలయం వంటి ఎన్నో మఠాలకు, అనేక అనేక మత సంబంధ సంస్థలకు హిందూ రాజులు, చిన్న పెద్ద సంస్థానాధీశులు చేసినటువంటి దాన ధర్మాలకు లెక్కలేదు.